యెరోబాము తెలివి ఏం చేశాడో తెలుసా? అసలు యెరోబామును రాజును చేసింది ఎవరు? నా మాట అంటున్నారా? యెరోబామును రాజు చేసింది ఎవరు? హలో, మీరేమైనా చేశారా ఏంటి? యెరోబామును రాజు చేసింది ఎవరు? దేవుడు. యెరోబాముకు 10 గోత్రాలు అప్పగించింది ఎవరు? దేవుడు. ఇప్పుడు యెరోబాముకు దేవుడు చెప్పిందేంటి? నువ్వు యథార్థంగా ఉండు, నువ్వు నీతిగా ఉండు, నువ్వు పరిశుద్ధంగా ఉండు, నువ్వు నేను చెప్పినట్టు బ్రతుకు, నేను నిన్ను స్థిరపరుస్తాను, నీ తర్వాత నీ పిల్లలను కూడా స్థిరపరుస్తాను. యెరోబాము చేయాల్సిందేంటిది? నీతిగా ఉండాలా, హృదయపూర్వకంగా దేవుణ్ణి అనుసరించాలా, యథార్థంగా దేవుని కొరకు బ్రతకాలా. ఈ బ్రతకకుండా ఏం చేశాడో తెలుసా? కుయుక్తి ఉపయోగించాడు. ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు యూదా దేశానికి వెళ్ళిపోతే అక్కడే ఆగిపోతారు, కాబట్టి వాళ్ళని పోనీయకూడదు. సంఘాల మీద సాతాను చేసే దాడి ఏంటో తెలుసా? ఆ దేవుని బిడ్డ మందిరానికి పోతే ఆత్మీయంగా ఎదిగితే, ఆమె మందిరానికి వెళ్తే ఆత్మీయంగా బలపడితే, కాబట్టి మందిరానికి పోనీయొద్దు. మందిరాన్ని పోనీయొద్దు అంటే ఆ రోజే బిజీ పని, బిజీ షెడ్యూల్. ఆ రోజే బంధువులు ఫంక్షన్లు చేస్తారు, ఆ రోజే స్నేహితులు అందరూ వస్తారు. ఎన్నిసార్లు నువ్వు మందిరానికి రాకుండా ఎన్నిసార్లు ఆ దూడలు అడ్డుపడ్డా నీకు? నేను చెప్పే మాట మీకు అర్థమవుతుందా? ఎన్నిసార్లు ఆ దూడలు అడ్డుపడ్డాయి నీ జీవితంలో? మందిరానికి రాకుండా ఎన్ని ఫంక్షన్లు అనే దూడలు అడ్డుపడ్డాయి, బంధువుల కార్యాలు. మనం కలెక్టర్లమే ఒక్కొక్కరం. మనం అసలు మనం బిజీ షెడ్యూల్. ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు కూడా అంత బిజీగా ఉండరు మనోళ్ళు, అంత బిజీ. మనం 2 గంటలు వచ్చి దేవుణ్ణి ఆరాధించడానికి ఎక్కడెక్కడో దూడలన్నీ అడ్డుపడతా ఉంటాయి. యెరోబాము ఇశ్రాయేలీలకి ఏం చేశాడో తెలుసా? మొట్టమొదట మందిరాన్ని దూరం చేశాడు. మందిరాన్ని దూరం చేశాడు. నీ భర్తకి నీ మందిరాన్ని దూరం చేస్తున్నావేమో, నీ భార్యకి మందిరాన్ని దూరం చేస్తున్నావేమో, నీ పిల్లలకి నీ కుటుంబానికి మందిరాన్ని దూరం చేస్తున్నావేమో, గుర్తుపెట్టుకో. కావాలని ఏయేయో కార్యాలని దూడలను పెట్టేసి బేతేలులోను దానిలోను దూడలు పెట్టినట్టుగా పెడుతున్నావేమో, నష్టపోతావు. నా మాట వినండి దయచేసి. ఎప్పుడు కూడా మందిరం దూరం అవ్వకుందునుగాక. హల్లెలూయా. ఏమండి, ఇశ్రాయేలీలు మొదటి రాజుల గ్రంథము, ఆ గ్రంథాల్లో వాళ్ళు చేసిన, వాళ్ళు రాజులు చేసిన దుర్మార్గపు పనులు ఇవన్నీ ఉంటాయి కదా. ఫస్ట్ ఫస్ట్ ఇశ్రాయేల్ రాజులు ఒక్కడు కూడా మంచోడు లేడు అసలు. ఆ 10 గోత్రాలను పరిపాలించిన రాజుల్లో ఎవరు మొదట పరిపాలించింది? యెరోబాము. మొదట్లోనే ఆదిలోనే అంశపోత అంటారు కదా, మొదటోడే చెడ్డోడు. వాడేసిన బీజాలు ఏమైనా తెలుసా? మొట్టమొదట ఏం చేశాడు చెప్పండి? ఇశ్రాయేలీలకి ఎవరిని దూరం చేశారు? మందిరాన్ని దూరం చేశాడు. ఎవరిని దూరం చేశాడు? దైవ సన్నిధిని దూరం చేశాడు. ఎప్పుడైతే దైవ సన్నిధి మందిరం దూరమైందో వాళ్ళ